మొత్తానికి తెలంగాణలో ఎన్నికల ఫలితాల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తన విశ్వరూపం చూపించబోతున్నారా? పదేళ్ల తెలంగాణ ఉత్సవాలను నిర్వహిస్తున్నటువంటి తరుణంలో అవినీతి ప్రక్షాళన దిశగా ముఖ్యమంత్రి అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తోంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్వహించినటువంటి శాఖలలోనే అవినీతి భయంకరంగా వేళ్లూనుకొని పోయిందన్నట్టుగా రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం మేరకు రేవంత్ రెడ్డి ఇక తన మార్క్ పాలన చూపించడానికి సమాయత్తమవుతున్నట్టుగా తెలుస్తోంది. జూన్ నాలుగు తర్వాత రేవంత్ రెడ్డి మరొక యాంగిల్ చూపించబోతున్నారా అంటే అవే సంకేతాలు కనిపిస్తున్నాయంటున్నారు ఆయా శాఖల్లో పనిచేస్తున్నటువంటి అధికారులు. మరోవైపు ఐఏఎస్, ఐపీఎస్లు మొదలుకొని జిల్లా స్థాయిలో వివిధ విభాగాల్లో ఉన్నటువంటి పెద్ద తలకాయలను కూడా మార్చేటువంటి పనిలో పడ్డట్టుగా తెలుస్తోంది రేవంత్ రెడ్డి సర్కార్. ఏళ్ల తరబడి ఒకే పోస్టులో ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారులకు స్థానచలనం తప్పదు అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటిదాకా రాజకీయ నాయకుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రజలు చూశారు. ఇక ఇకపైన అసలైన అడ్మినిస్ట్రేటర్గా సీఎంను చూడబోతున్నారు అన్నటువంటి సంకేతాలు కూడా సీఎంఓ ఆఫీస్ ఆఫీస్ నుంచి కనిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి తన మార్క్ పాలనను చూపించేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల సమయంలో కొందరు కేసీఆర్కు అనుకూలంగా ఉండే విద్యుత్ అధికారులు కావాలని పవర్ కట్లు చేసి కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయాలని చూశారు అన్నటువంటి ఆరోపణలు బలంగా వినిపించాయి. ఇట్లాంటి నేపథ్యంలో ఇట్లాంటి అధికారుల భరతం పట్టేందుకు కూడా సీఎం సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. ఇది ఖచ్చితంగా ప్రజా శ్రేయస్సును గాలి కొదిలేసి బీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి అధికారులపైన కూడా ఉక్కుపాదం మోపడానికి రేవంత్ రెడ్డి ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాలనలో అధికారుల అవినీతి తారాస్థాయికి చేరింది అన్నటువంటి వాదన ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి కూడా రేవంత్ రెడ్డికి సమాచారం అందినట్టుగా తెలుస్తోంది. సో సర్కార్ ఎక్కడా కూడా ఎవరిని ఉపేక్షించకుండా తీవ్ర స్థాయిలో చర్యలు చేపట్టాలని నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తోంది. ఇంకా ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు పెద్ద పెద్ద హో పేరున్నటువంటి హోటళ్లు, రెస్టారెంట్లపైన కూడా దాడులు చేస్తూ అక్రమాలపై కేసులు నమోదు చేస్తున్నారు.
మరోవైపు ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ స్వచ్ఛంద సంస్థ ఇచ్చిన నివేదికను సైతం దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారన్నట్టుగా తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ అట్లాగే ఇతర ఏజెన్సీలు ఇచ్చినటువంటి నివేదికల్ని సైతం కేసీఆర్ సర్కారు పక్కన పెట్టిందన్నటువంటి ఆరోపణలు బలంగా వినిపించినటువంటి నేపథ్యంలో రేవంత్ సర్కార్ గత పాలనలో జరిగినటువంటి అవినీతిని సైతం వేళ్లతో సహా బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రైట్, గతం, ప్రస్తుతం, భవిష్యత్ ఇదే ప్రస్తుతానికి తెలంగాణలో వినిపిస్తోంది, భవిష్యత్తులో కనిపించేది. దీనికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజు అందుబాటులో ఉన్నారు. Raju, good evening.
Good evening Srikanth.
Raju, తెలంగాణలో ఒక మార్క్ పరిపాలన చూసే అవకాశం కనిపిస్తోందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగులు చూస్తున్న మన గత కొంతకాలంగా ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాడో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని పూర్తిగా బయటకు తీసుకురావడానికి కంకణమైతే కట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో కూడా కొంచెం దూకుడుగా కనిపిస్తున్నారు. అంటే ఆయన మాటల్లో కూడా అక్కడక్కడ విన్నాం మనం, రాజకీయాలు చేసే టైంలో రాజకీయాలు చేస్తాం, ఎన్నికలు వచ్చినప్పుడు, తర్వాత ప్రభుత్వాన్ని నడిపించే టైంలో ప్రభుత్వాన్ని నడిపిస్తామన్నారు. వంద రోజుల పాలన చూశారు, ఇక ఇప్పుడు రాజకీయాల మీద దృష్టి పెడితే ఆ తర్వాత అడ్మినిస్ట్రేషన్ కూడా చూస్తామన్నారు. సో పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలా మార్పులు చేర్పులు జరుగుతాయన్నట్టు వినిపించింది. బట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లాంటి యాక్టివిటీస్తో ముందుకు పోతున్నట్టుగా తెలుస్తోంది?
శ్రీకాంత్ ఇక్కడ కేసీఆర్ పరిపాలన ముగిసి డిసెంబర్ ఏడు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరు మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. రేపు జూన్ రెండవ తేదీకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కూడా పది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉమ్మడి రాజధానికి సంబంధించిన అంశం కూడా క్లియర్ చేసుకొని సంపూర్ణమైనటువంటి తెలంగాణ ఆవిర్భవించబోతున్నటువంటి నేపథ్యం. ఈ సందర్భంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో అది కూడా కేసీఆర్ కు ఒంటి చేతితో పోరాడి అధికారంలో తీసుకొచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడి హోదాలోనే ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు.
అవును,
దాదాపు ఆరు నెలలు పూర్తిగా వస్తా ఉంది. ఈ ఆరు నెలల కాలంలో మొత్తం అడ్మినిస్ట్రేషన్ పైన, ఎందుకంటే రేవంత్ రెడ్డి శాసనమండలి సభ్యుడిగా పనిచేశాడు, శాసనసభ్యుడిగా పనిచేశాడు, అదేవిధంగా జెడ్పీటీసీగా పనిచేశాడు, పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాడు, కానీ ఎక్కడ కూడా మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఆయనకు లేదు. సో ఈ నేపథ్యంలో ఈ ఆరు నెలల కాలాన్ని కూడా ఒక అధ్యయన కాలంగా ఆయన భావించి ప్రతి శాఖ పైన సంపూర్ణమైనటువంటి అవగాహన తీసుకోవడం జరిగింది. At the same time parliament ఎన్నికలను కూడా ఆయన తీవ్ర స్థాయిలో ఎదుర్కొన్నటువంటి పరిస్థితి.
రైట్. పార్లమెంట్ ఎన్నికల